ఓం నమో నారాయణాయ నమః. ఓం. చూడండి, ప్రకృతి అందాల నడుమ పరమేశ్వరుడు నారసింహుడు. ఇది మొత్తం కలిపి నల్లమల ఫారెస్ట్కి వస్తుందండి ఇది. ఇవన్నీ కొండలు, దూరపు కొండలు నునుపు అంటారు, దగ్గరికి పోతే కానీ తెలియదు. అట్లాగే నా సబ్స్క్రైబర్లకి నా గురించి తెలుసు, కానీ బ్యాడ్ కామెంట్లు పెట్టున్న వాళ్ళకి నా దాకా వచ్చేదాకా తెలియదు. సరేనా? చూడండి మొత్తము. ఇంకా చాలా ఉందండి తీయాలనుకుంటే. ఏ ఇంకా చెప్ది కింద పడింది. ఇదిగోండి, ఇట్లా బ్యాక్ సైడ్ ఉన్నటి సైడ్ ఉన్నటి ఎవ్వరు కూడా ఇట్లా ముట్టకూడదండి, అది గుర్తుపెట్టుకోండి ముందు. స్వామివారు కింద, అమ్మవారు పైన. చూడండి ఎంత బాగుంది చుట్టూ. ఇప్పుడు ఇది నంద్యాల, కర్నూలు, అద్దంకి, మైదుకూరు, కోయిలకుంట్ల, బనగానపల్లి, రవ్వలకొండ, యాగంటి, కందిమల్లాయపల్లి. ఇది ఈ పక్క వెళ్తుంది లెఫ్ట్ సైడ్లో. ఈ రైట్ సైడ్లో తిరుమల, మిగతా అన్ని ఊర్లు ఉన్నాయి. తిరుమల, పలమనేరు, అరగుంట, కుప్పం, గాజులపల్లి, బంగారుపాలెము, మొత్తం నల్లమల ఫారెస్ట్ అండి. దీంట్లోనే శ్రీశైలం ఇట్ల పక్క వస్తుంది, నంద్యాల నుంచి వస్తుంది శ్రీశైలం. అట్లా కూడా విజయవాడ, హైదరాబాద్ ఇక్కడ నుంచి దగ్గర నెల్లూరు. ఇది నెల్లూరు సిటీకి మేము జస్ట్ 9 కిలోమీటర్స్ మాత్రమే ఉన్నాము. చూసుకోండి. ఇంకా అవతలకు పోతే వేరే ఉన్నాయి, మనం ఏడుకోనేరు దగ్గర పోదాం, ఇక్కడ లేట్ అయిపోతాం.
వాళ్ళు ఏందో వాళ్ళు మీటింగ్ పెట్టుకొని ఆడుకుంటా ఉన్నారు.
మళ్ళీ పిలుచుకోండి. చూసారు కదండి ఏకశిల. ఇటు ఏడో కిందకు పోవాలి, చూపిస్తాను. అదిగోండి మీకు కనబడుతుంది, అది నెల్లూరు చెరువు. దాన్ని స్వర్ణాల చెరువు అంటారు. అక్కడే దర్గా ఉంటుంది. అది మొత్తం అదే. నేను దగ్గర దగ్గర 22 కిలోమీటర్ల దూరం నుంచి తీస్తున్నాను. డిస్టెన్షన్ నాకు 9 అయినా కొండ మొత్తం తిరుక్కొని వచ్చే లోపల అది మొత్తం 22 పైన అవుతుంది. ఈ ఎంట్రన్స్లో ఉండేది కాదండి, ఈ ఎంట్రన్స్లో ఒకటి ఉంది కదా, ఇది కాదు. లాంగ్ షాట్లో ఒకటి ఉంది చూడండి, అదిగో అది ఫ్రంట్లో ఒకటి ఉంది కదా, అది పైరుకు సంబంధించిన చిన్నది కాలువ మాత్రమే. అది నెల్లూరు చెరువు, రొట్టెల పండుగ చేస్తారు అక్కడ.
ఎక్కడెక్కడి నుంచో వస్తారు జనాభా. మా ఇల్లు ఆ రొట్టెల పండగ జరిగే చెరువుకి పక్కనే ఉంటుంది, అది గమనించండి. ఓకేనా? ఇదిగోండి, ఇందాక మనం పోయిన గుడికి ఇక్కడికి దగ్గర దగ్గర 7 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. అదిగో బ్రిడ్జి దాటాలి, పెన్నా బ్రిడ్జి. ఆ టెంపుల్ కనబడుతుందో లేదో నాకు తెలియదు. అదిగో ఆ బ్రిడ్జి దాటగానే ఉన్న గుడే, అదిగోండి కనబడుతుంది కదా, ఇదిగో ఈ గుడే, అదిగో అదే గుడి. ఆ గుడి కాడి నుంచే ఆ యొక్క పక్కన పారేది పెన్నా నది. ఆది శంకరాచార్యులు ఆ పెన్నా నదిలో దొరికిన అమ్మవారిని ప్రతిష్టాపించారు. అక్కడ ఉన్నది స్వయంభూలింగము. అమ్మవారిని ప్రతిష్ఠించారు ఆయన. పెన్నా నదిలో దొరికింది ఆవిడ. కామాక్షి తాయి అంటే తమిళనాడు ఎక్కువ పూజిస్తారు, తమిళ తాయి అంటారు ఆమెని. కామాక్షి తాయి అంటే కామాక్షి అమ్మ అని అర్థము. ఓకేనా? ఓయ్, ఏం చూస్తున్నారు? జాగ్రత్త.
చూస్తున్నాం అంతే.
ఏది అది తిరుమలకు పోయే దారి.
అవి కాదులే బాబు, శ్రీవారి పాదాలు.
ఆడ పాదాలు ఉన్నాయట కదా ఆయన.
అవి లోపల ఎక్కడో ఉన్నాయి తిరుమలకి వెళ్ళేటప్పుడు.
అబ్బా, అయ్యగో అక్కడ.
అక్కడ ఉంటాయి అని చూపిస్తాంది ఆ నామాల కాడ.